ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగంలో నలభైవ శ్లోకాన్ని ఇప్పుడు మనం చక్కగా నేర్చుకుందాం. నేహోభిక్రమనాశోస్తి ప్రత్యవాయో న విద్యతే స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్. శ్రీకృష్ణ పరమాత్మ మరలా అర్జునుడితో ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ అర్జున, నిష్కర్మ యోగమును ప్రారంభించినచో ఎప్పటికీ దీనికి బీజనాశనము లేదు, దీనికి విపరీత ఫలములే ఉండవు. ఈ నిష్కర్మ యోగమును ఏ కొంచెము సాధన చేసినను అది జన్మ మృత్యు భయముల నుండి మనల్ని రక్షిస్తుంది. జన్మ మృత్యు రూప మహాభయము నుండి అది కాపాడుతుంది అని శ్రీకృష్ణస్వామి ఇక్కడ చెబుతూ ఉన్నాడు. నిష్కర్మయోగము అంటే పరుల ఉన్నతికై, పరుల అభివృద్ధికై మనము చేయు కార్యములు, పరోపకారములు అన్నమాట. అది మనల్ని సర్వకాల సర్వవస్థలందు రక్షిస్తుంది. సాధారణంగా మనం ఏ పని చేసినా, ఏ కర్మ చేసినా ఎందుకు చేస్తూ ఉంటాం? మన అభివృద్ధి కోసం, మనం క్షేమంగా ఉండాలని, మన కుటుంబం సభ్యులు క్షేమంగా ఉండాలని మనం ఏ పనైనా చేస్తాం. అలా కాకుండా ప్రపంచమంతా బాగుండాలి, అందరూ బాగుండాలి, అందరూ క్షేమంగా ఉండాలి అని ఏ ఫలాపేక్ష లేకుండా నిస్వార్థంగా చేసేటువంటి సేవ ఏదైతే ఉందో అది భగవంతుడికి ప్రీతిపాత్రము. అది మనల్ని జన్మ జన్మల వరకు కాపాడుతుంది. జన్మ వ్యాధి జర మృత్యువుల నుండి మనల్ని రక్షిస్తుంది. మనకు నాలుగు విపరీతమైనటువంటి బాధలు ఉన్నాయండి. ఒకటవది జన్మ. ఈ మానవ జన్మ పొందేటప్పుడు జీవుడు ఎంతో నరకయాతన అనుభవిస్తాడు. తల్లి గర్భములో, ఇరుకైన ప్రదేశములో, మలమూత్ర దుర్గంధముల మధ్య తనలో తానే కుమిలి ఏడ్చి, పూర్వజన్మములో నేను పుణ్యము చేయకపోతేనే, తల్లిదండ్రుల్ని పూజించకపోతేనే, గురువులు చెప్పేటువంటి మంచి మాటలు వినకపోతేనే, భగవంతుణ్ణి పూజించకపోతేనే మళ్ళీ ఈ మానవ జన్మనెత్తుతున్నానే అని తనలో తానే కృంగి కృషించి ఏడుస్తూ ఉంటాడు. భగవంతా, ఈ మానవ జన్మ నాకొద్దు, నన్ను నీలో ఐక్యం చేసుకో అని ఏడుస్తూ ఏడుస్తూ తల్లి మూత్రద్వారములో బిడ్డ బయటికి వచ్చేటప్పుడు నరక యాతన పడతాడన్నమాట. దీన్ని జన్మ అంటారు. ఇక వ్యాధి, మనకెప్పుడైనా జ్వరం వచ్చినప్పుడు, అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు ఎంత నరకయాతన అనుభవిస్తాం మనం. చచ్చిపోతే బాగుండు, ఈ నరకయాతన పడలేకున్నాం అని అనుకుంటాం మనం. ఇక జర అంటే ముసలితనం అన్నమాట. ముసలితనంలో కూర్చుంటే లేవలేము, లేస్తే కూర్చోలేము, తినింది సరిగ్గా వంట పట్టదు, నిద్ర పట్టదు, అందరూ దూషిస్తూ ఉంటారు. ఇక మృత్యు, చచ్చిపోయేటప్పుడు వెయ్యి పాములు వెయ్యి తేళ్లు కరిస్తే ఎంత బాధ కలుగుతుందో అంత భయము అంత బాధ కలుగుతుంది ఈ జీవుడు ప్రాణాన్ని విడిచిపెట్టడానికి. ఈ జన్మ వ్యాధి జర మృత్యు బాధలు లేకుండా ఉండాలంటే మనము నిష్కర్మ యోగాన్ని చేయాలి అని శ్రీకృష్ణ పరమాత్మ చెబుతున్నాడు. ఈ మధ్యనే ఎవరో కామెంట్స్ ద్వారా అడిగారు, ఇంటి ఆవరణలో రావి చెట్టు వేప చెట్టు మొలిస్తే మేమేం చేయాలి, దాన్ని అక్కడి నుండి పీకేయచ్చా అని అడిగారు. చూడండి, ఇది మంచి ప్రశ్న. చాలామంది ఇళ్ల దగ్గర కాంపౌండ్ లోపల కావచ్చు, ఇంటి గోడ మీద కావచ్చు, రావి చెట్టు, వేప చెట్టు, తులసి చెట్టు ఇవి మొలుస్తూ ఉంటాయి. వీటిని తీసేయాలంటే మనకు కాస్త సంకోచంగానే ఉంటుంది. ఎందుకంటే ఇవి దేవతా వృక్షాలు కదా. వేప చెట్టు అమ్మవారికి ఇష్టమైనటువంటి చెట్టు, రావి చెట్టు సాక్షాత్తు విష్ణు స్వరూపం, అశ్వత్వృక్షము అని పిలుస్తాం మనము. భగవద్గీతలో కూడా స్వామి ఏం చెప్పాడు? వృక్షములలో అశ్వత్వృక్షము నేనే అని చెప్పాడు కదా. ఇక తులసి చెట్టు లక్ష్మీనారాయణ స్వరూపము. ఇటువంటి చెట్లను పీకి పారేయాలంటే మనసుకు కాస్త బాధగా ఉంటుంది, ఏదైనా జరుగుతుందేమో అని భయపడుతూ ఉంటాము. ఇక తీసేయకపోతే గోడ చీలిపోతుంది. ఇక చెప్పులు వదిలే చోట, అందరూ తిరిగేటువంటి చోట ఈ చెట్లు మొలచేస్తూ ఉంటాయి. అప్పుడేం చేయాలి అంటే చూడండి, రావి చెట్టు కావచ్చు, వేప చెట్టు కావచ్చు, తులసి చెట్టు కావచ్చు, మీ ఇంటి పైన కానీ, గోడల మధ్యలో కానీ, ఇంటి ఆవరణలో కానీ, కాంపౌండ్ లోపల కానీ మొలిచిందనుకోండి, వాటిని వెంటనే అక్కడి నుండి పీకేసి వేరొక చోట నాటండి. అంటే మీ ఇంటి దగ్గర ఏదైనా దేవాలయం ఉందనుకోండి, ఆ దేవాలయం దగ్గర నాటేసి కాస్త నీళ్లు పోసి పూజ చేసుకుని నమస్కారం చేసుకుని వచ్చేసేయండి. రావి చెట్టు అయినా అంతే, వేప చెట్టు అయినా అంతే, తులసి చెట్టు అయినా అంతే. ఇక తులసి చెట్టు మీ ఇంటి దగ్గరే నాటుకోవాలనుకున్నారనుకోండి, చక్కగా ఒక పూల కుండీలో తులసి చెట్టు నాటుకొని దానికి నీళ్లు పోసుకోండి. అంతేగాని వాటిని పీకి డస్ట్బిన్లో వేసేయడము, ఈ డ్రైనేజీ కాలువల దగ్గర అందరూ తొక్కే దారిలో పారేయడము చేయరాదు. ఎందుకంటే అవి దేవతా సంబంధిత వృక్షాలు కాబట్టి వాటిని పెరికి ఇంకొక చోట నాటి కాస్త నీళ్లు పోస్తే ఎటువంటి దోషము కూడా ఉండదు. మీ అందరికీ చక్కగా అర్థమైందనే భావిస్తున్నాను. లోకా సమస్త సుఖినో భవంతు. కృష్ణార్పణం.